ఇగో పాండవ బొత్తి వెలిగిస్తున్నాను. ఇది వెలిగితే మంచిది అన్నారు, అందుకే వెలిగిస్తున్నా. పాండవ బొత్తి వేసి, పాండవ పొత్తి, పాండవాకు, ఈ ఆకును నూనెలో అద్ది ఇగ ఇట్లా వెలిగిస్తే ఆ నూనె అయిపోయేంత వరకు వెలుగుతుంటుంది అది. ఇగోండి వెలిగిస్తున్నా చూడు, ఈ పూలన్నీ మా చెట్టువే. పూజకు మాత్రం దండిగా వస్తాయండి. తొందరగా ఒత్తి కంటే ఇదే మేలండి, బాగా అంటుకుంటుంది, తొందరగా వెలుగుతుంది. ఇగండి ఆకుతోనే వెలిగించినాను. ఇది నూనె అయిపోయేంత వరకు వెలుగుతూ ఉంటుంది. ఇంక ఇది పాండవ ఒత్తి అంటారు. వాసన కూడా భలే బాగుంటుందండి, మంచి వాసన వస్తుంది, వెలుతురు కూడా బాగుంటుంది. అందంగా ఉన్నాయో అన్నీ గార్డెన్లో పూలే. ఇట్లా పూజ చేసినప్పుడు ఇట్లా చేస్తాను. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, సేవ్ చేసుకోండి.